ॐ श्री वास्तुदेवाय नमः।
Maha Vastu ప్రేక్షకులకు నమస్కారం అండి. నేను మీ జగదీష్. ఈరోజు మనము ఈ వాస్తు విషయంలో ఒక ముఖ్యమైన విషయం తెలుసుకుందాము. ఈ ప్రశ్న నేను విజిట్కి వెళ్ళిన చాలా చోట్ల అంటే ఫిఫ్టీ పర్సెంట్ నన్ను అడిగారు చాలామంది. ఏమిది అంటే ద్వారాలు సరి సంఖ్యలో ఉండాలా, బేసి సంఖ్యలో ఉండాలా? ఇది చాలామంది అడిగిన ప్రశ్న అండి నన్ను. ఇక్కడ చాలామంది పొరపాటు ఏం చేస్తున్నారంటే ఎంతసేపు డోర్లు సరి సంఖ్యలో ఉండాలా, బేసి సంఖ్యలో ఉండాలా అంటే even numbers and odd numbers వీటిలో ఉండాలని అడుగుతున్నారు. కానీ అసలు ఈ ద్వారాలు కానీ కిటికీలు కానీ ఉండాల్సిన ప్లేస్లో ఉండాయా లేదా, దానికి ఆపోజిట్ ద్వారం కానీ విండో ఉందా, ఇది ఆలోచించట్లేదండి ఎవరే కానీ. ఎంతసేపు ఈ సంఖ్యను మాత్రమే తీసుకుంటున్నారు కానీ స్థానాన్ని ఎవరు తీసుకోవట్లేదు. ఈ స్థానం ఏమి, ఉచ్చ స్థానంలో డోర్స్ కానీ విండోస్ కానీ ఉండాయా లేదా మెయిన్ ఇది చూసుకోవాలండి ఎవరన్నా కానీ. ఇది కాకోకుండా ప్రతి ఒక్కరూ సరి బేసి ఇవి రెండు మాత్రమే అంటున్నారు. ఈ ప్రాచీన వాస్తుకి ఆధునిక వాస్తుకి చాలా తేడా ఉంటుందండి. ప్రాచీన వాస్తులో ఈ సరి సంఖ్యలు అనేటివి అప్పుడు ఇండ్లకి కుదిరేవండి, ఇప్పుడు మాత్రం కుదరడం కాదు. ఎందుకంటే ఇప్పుడు ఈ అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన తర్వాత చాలామంది ఇప్పుడు ఈ బెడ్రూమ్స్, బాత్రూమ్స్, దేవుని గది ఇలా మొత్తం ప్రతి దానికి ఒక విండో ఒక డోర్ వచ్చినప్పటికీ ఇవన్నీ సరి సంఖ్యలో కుదరాలంటే వీలు కాదండి ఒక్కోసారి. అలాంటప్పుడు వాస్తు దోషం ఏమైనా ఏర్పడుతుందంటే ఏమీ కాదండి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. చాలామంది ఇదే ఎంతసేపు సరి సంఖ్యలో ఉండాలని అడుగుతున్నారు. ఇది కాదు కానీ door to door, window to window ఈ విధంగా డోర్స్ అనేది కరెక్ట్ ప్లేస్లో పెట్టుకోండి. మెయిన్ డోర్స్ అనేవి ఒకటి, మూడు, ఐదు, ఏడు ఇవి వచ్చేసి బేసి సంఖ్యలు అంటాం మనము. కానీ ఈ సరి సంఖ్యలు రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పన్నెండు. ఎనిమిది ద్వారాలు కుదరనప్పుడు పన్నెండు ద్వారాలకు వెళ్ళాలంటే ఆయన ఒకవేళ ఈ పన్నెండు ద్వారాలు పెట్టుకోవాలంటే ఆయన అంత గొప్పవాడే ఉండకపోవచ్చు. ఈ ఎనిమిది ద్వారాలు కుదరనందుకు ఆయన ఒకటేటే అంటే తొమ్మిది, పది, పదకొండు, అంటే నాలుగు ద్వారాలు తీసుకొచ్చి పెట్టడం ఇక్కడ సాధ్యం అంటు అవుతుందంటారా? ఇది బాగా గుర్తించుకోండి. కాబట్టి అంత ఇదిగానే మీరు అంత ఆలోచన చేయండి. దీని నుంచి పెద్ద వాస్తు ప్రభావం అయితే ఏం పెద్దగా ఉండదని సరి సంఖ్యలకి బేసి సంఖ్యలకి ఇది బాగా గుర్తించుకోండి. దయచేసి ఈ సరి సంఖ్య బేసి సంఖ్య మాత్రం ఎవరూ ఆలోచించకండి. కరెక్ట్గా ఉండాల్సిన స్థానంలో డోర్స్ పెట్టండి, విండోస్ పెట్టండి, ఆపోజిట్లో పెట్టండి. ఇది మెయిన్. అన్నిటికన్నా సింహద్వారం కొంచెం ఎత్తులో కానీ వెడల్పులో కానీ కొంచెం ఎక్కువగా ఉండేలా చూసుకోండి. మిగిలినవన్నీ ఒకే సమభాగంలో ఉండేలా చూసుకోండి. వీలైతే ద్వారానికి అటువైపు ఒక కిటికీ, ఇటువైపు ఒక కిటికీ ఉండేలా చూసుకోండి. ఏ అది ఏ ఫేసింగ్ ఇల్లు అయినా సరే.
ఇలా మాత్రం చేసుకోవడం చాలా మంచిదని నా అభిప్రాయం. దీన్ని అందరూ అర్థం చేసుకొని ఎవ్వరూ దీన్ని సరి సంఖ్యలు బేసి సంఖ్యల గురించి ఎక్కువగా ఆలోచించి తలకాయ చెడుపుకోవద్దండి, ఏం కాదు. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఉండేలా చేసుకోవాలని అందరికీ మనవి చేసుకుంటూ మీ జగదీష్. Thank you.